ఈరోజు మనం గోవింద పట్టాభిషేకం అనే కథను విందాం. మనందరం శ్రీకృష్ణ పరమాత్ముని లీలలను వింటూనే ఉంటాం. ఒకసారి శ్రీకృష్ణుడు తనతో ఉన్న ప్రజలందరినీ ఇంద్రుడిని కాక గోవర్ధనగిరిని పూజించమని చెప్పటం వల్ల ఇంద్రుడు ఆవేశపరుడయ్యాడు. ఆ ఆవేశంతో, అహంకారంతో తాను నందనవనమంతా ఎడతెరిపిలేని వాన కురిపించాడు. ఇది ముందే తెలిసిన కృష్ణ పరమాత్మ సమస్త జీవరాశులను గోవర్ధనగిరిని ఎత్తి కాపాడాడు. కాని ఎందుకు ఇంద్రుడిలా చేశాడు? అసలు శ్రీకృష్ణుడికి గోవిందనామం ఎలా వచ్చిందో ఈ కథలో చూద్దాం. అయితే మనం కథ వినటం ప్రారంభించే ముందు సౌకర్యవంతమైన స్థితిలోకి వెళ్దాం. మీకు ఇష్టమైన రీతిలో పడుకుని అన్ని లైట్లను ఆఫ్ చేసి మీ కళ్ళు మూసుకోండి. నెమ్మదిగా గాలి పీలుస్తూ పూర్తిగా లోతైన శ్వాస తీసుకుని వదలండి. ఈ ప్రపంచాన్ని, ఇవాల్టి జ్ఞాపకాలను మెల్లగా పక్కకు నెట్టి నిద్రలోకి క్రమంగా జారుకునే సమయం ఇది. మరోసారి నెమ్మదిగా గాలి పీలుస్తూ లోతైన శ్వాస తీసుకుని మీ శరీరంలోని ఒత్తిడిని బయటకు వదిలేయండి. ఇప్పుడు చేయాల్సిందల్లా విశ్రాంతి తీసుకోవటం, సేద తీరటం, మునుపటి స్థితికి రావటం. మీరిప్పుడు మంచం మీద ఉన్నారు. రోజువారీ అలసట నుండి మీ శరీరం విశ్రాంతి తీసుకుంటున్నట్లుగా మీకు అనిపిస్తుంది. కాళ్ల నుంచి మొదలుపెట్టి మీ అవయవాల్లోని ఒత్తిడిని ఒక్కొక్కటిగా బయటకు పంపించేయండి. మీకోసం అవన్నీ రోజంతా చాలా కష్టపడ్డాయి కాబట్టి వాటికి విశ్రాంతి తీసుకునే అర్హత ఉంది. ముందుగా మీ పాదాల్లో మొదలైన విశ్రాంత అనుభూతి క్రమంగా మీ మోకాలి కింద భాగానికి చేరుతుంది. అక్కడి నుంచి మోకాళ్లలోకి ప్రవేశిస్తుంది. ఇప్పుడు మీ కాలి ఎగువ భాగాన్ని విశ్రాంతి తీసుకొనివ్వండి. ఈ విశ్రాంత అనుభూతి క్రమంగా మీ పొత్తికడుపు నుంచి వెన్నెముక మీదుగా ఎగువ వీపు వరకు వచ్చి తర్వాత ఛాతిలోకి ప్రవహిస్తున్నట్లుగా గుర్తించండి. అక్కడి నుండి మీ భుజాల్లోకి, తర్వాత చేతుల్లోకి, చివరిగా వేలి కొరల వరకు వెళ్తున్నట్లుగా అనుభూతి చెందండి. ఆపై మీ మెడ, తల, ముఖం వరకు ఆ అనుభూతి ప్రవహిస్తుంది. ఇప్పుడు మీ శరీరం మొత్తం ప్రశాంతంగా, రిలాక్స్డ్గా నిద్రకు సిద్ధంగా ఉంది. త్వరలో మీరు చక్కని నిద్రలోకి జారుకుంటారు. డ్రీమ్ ల్యాండ్లో ప్రశాంతంగా ప్రయాణిస్తారు. ఈ ప్రయాణం ఉదయం వరకు కొనసాగుతూ ఉంటుంది కాబట్టి మీరు ఈ కథను వింటున్నప్పుడు మీ శ్వాసను కూడా అనుసరించండి.
ఒకనాటి ఉదయమున వర్షముల కోసం ఇంద్రయాగము చేయుట కొరకు గోపికలు ప్రయత్నిస్తుండగా శ్రీకృష్ణుడు పరుగు పరుగున వచ్చి గోపికలతో, మీరు చేయు ఈ ఇంద్రయాగం ఎందుకొరకు పనికి వస్తుంది, దీనివల్ల కలిగే ప్రయోజనమేమిటి అని గోపికలను ప్రశ్నించాడు. గోపికలందరూ కృష్ణుణ్ణి ఆశ్చర్యంగా చూశారు. అప్పుడు అందులో ఒక గోపిక ఇలా అంది, ఏంటి కృష్ణ, తెలిసి కూడా అడుగుతున్నావు? ఇంద్రదేవుని వలనే మన పంటలు బాగా పండి యమునా నది ద్వారా మనకి చక్కని తాగునీరు లభిస్తోంది. అప్పుడు కృష్ణుడు, నువ్వు చెప్పింది నిజమే, కానీ మన ఎదురుగా ఉన్న ఈ గోవర్ధన పర్వతం చూడు, అది చాలా మహిమాన్వితమైనది, చాలా దైవత్వం కలిగినది. ఎన్నో ఔషధ గుణములు ఉన్న వృక్షములు, ఎన్నో పశుపక్షాదులకు, కంటికి కనిపించని ఎన్నో సూక్ష్మ జీవరాశులకు ఆలవాలం అయిన ఇంతటి గొప్ప పర్వతం అనునిత్యం మన జీవన గమనానికి ఎంతగానో తోడ్పడుతుంది. కాబట్టి మనం ఈ గోవర్ధనగిరి పర్వతానికి పూజ చేయాలి అని శ్రీకృష్ణుడు పలికాడు. శ్రీకృష్ణుడు చెప్పిన వెంటనే గోవర్ధన గోవర్ధన అంటూ ఆ గోవర్ధన పర్వతంను ఆరాధించడానికి జనులు, పశువులు, పక్షులు, గోవులు, శునకములు, సకల జీవరాశులు మొత్తం గోవర్ధన పర్వతం వద్దకు చేరుకున్నాయి. కృష్ణుడి మాట అంటే జనులందరికీ ఎంతో ప్రీతి. వారందరూ ముందుగా గోవర్ధన పర్వతమును నమస్కరించి శిరస్సు వంచి పాదాభివందనం చేశారు. శ్రీకృష్ణుని చూసి వారందరూ ఈ విధంగా అంటున్నారు, ఓ నాథా, మునుపు ఇంద్రయాగం అంటే ఒక యజ్ఞం చేసిన హవిస్సును ఇంద్రుడు భుజించి మనకు వర్షాలు సమర్పించేవారు. కాని ఈనాడు చెబుతున్న ఈ గోవర్ధనగిరిని ఏ విధంగా అర్చించాలి, దీని ప్రార్థనా విధానమేమిటి, విస్తారంగా తెలపండి అని శ్రీకృష్ణుని మీద ప్రశ్నలు కురిపించారు. శ్రీకృష్ణుడు బదులిస్తూ, మునుపు ఇంద్రయాగం ఏ విధంగా చేశారో, మీరు సకల పంచభక్ష పరమాన్నాలు ఆ ఇంద్రుడికి ఏ విధంగా అర్పించారో అవన్నీ తీసుకువచ్చి ఈ గోవర్ధన పర్వతానికి కూడా నివేదనగా అర్పించండి. ఇంద్రయాగం చేసేటప్పుడు మీరు వండిన పదార్థాలు అయిన అప్పాలు, పరవాన్నం, చిత్రాన్నం, కదంబం, గారెలు, బూరెలు, చక్కని తరుగును తురిమిన పెరుగు పచ్చడి మరియు వివిధ శాఖ పాకములు అన్నిటినీ కూడా ఈ గోవర్ధన పర్వతంనకు కూడా అర్పించి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క జీవరాశులకు ప్రసాదంగా పంచిపెట్టండి. అది ఎవరైనా సరే, గోవులు, గోపబాలురు, పశువులు, పక్షులు, మార్జాలములు, వానరములు, శునకములు, ఇలా ఈ గోవర్ధన పర్వతం ఎందలి జీవిస్తున్న సకల జీవరాశులన్నిటికీ కూడా ఈ ఆహారం ప్రసాదంగా పెట్టండి. ఇలా చేయటం వల్ల ఆ గోవర్ధన పర్వతంలో దాగిన సూక్ష్మ రూపంలో ఉన్న పరమాత్మ అందరి ఆకలి తీరడం చూసి తాను సంతృప్తిపడి జీవకోటిని కూడా సంతృప్తిపరచాలనే ఉద్దేశంతో వర్షాలు కురిసే విధంగా చేస్తాడు. మరియు ఇంద్రయజ్ఞం పూర్తి చేసిన తర్వాత బ్రాహ్మణునికి దక్షిణాది తాంబూలములు ఇచ్చి ఎలా అయితే సంతృప్తిపరిచారో, గోవర్ధనగిరిని నివేదన అర్పించిన తర్వాత కూడా బ్రాహ్మణోత్తములు దక్షిణాది తాంబూలాలు ఇచ్చి సంతృప్తిపరచండి అని అన్నాడు. అక్కడున్న అందరూ శ్రీకృష్ణ ఆదేశాలతో భారీ మొత్తంలో అన్నరాసులతో ఆ పర్వతం ముందుంచారు. శ్రీకృష్ణుడి అన్నయ్య బలరాముని ఆధ్వర్యంలో అక్కడున్న గోపబాలురు సకల జనులందరూ కూడా ప్రదక్షిణలు చేయసాగారు. ఈ క్రమంలో ముందు వరుసలో చిన్నపిల్లలు నమస్కారం రూపంలో చేతులు రెండూ జోడించి తప్పటడుగులు వేస్తూ ముందుకు సాగుతూ ముద్దులొలికే పదాలతో పలికీ పలకని పెదవులతో దేవుని పాటలు పాడుతూ ముందుకు నడుస్తున్నారు. ఆ వెనుక గోపబాలురు గోవులతో కలిసి వాటి వెనుక తోకలు నిమురుతూ గోవిందా గోవిందా అంటూ నడుస్తున్నారు. ఆ తర్వాత వరుసలో వానరములు గెంతుకుంటూ ఆ గోవర్ధన పర్వతం చుట్టూ తిరుగుతున్నాయి. అదేవిధంగా పక్షులు కూడా కూకూ అంటూ ఈ విధంగా నందనవనంలో ఉన్న ప్రతి ఒక్క జీవరాశి కూడా కృతజ్ఞత చెంది గోవర్ధనగిరికి ప్రదక్షిణలు చేయసాగాయి. ఎవరికి తోచిన విధంగా వారు గీతాలు ఆలపిస్తూ స్తోత్రాలు పఠిస్తూ ఆధ్యాత్మిక చింతనలో మనసులో ఉన్న పరమాత్మను తలుచుకుంటూ అడుగులో అడుగు వేసుకుంటూ ఆ శ్రీకృష్ణ పరమాత్మ అడుగుజాడల్లో ఒకరి వెనుక ఒకరు రెండు చేతులు జోడించి నమస్కారం రూపంలో ఆ పర్వతం చుట్టూ ప్రదక్షిణలు చేయసాగారు. నందనవనంలో ఈ గోవర్ధనగిరి చుట్టూ ప్రదక్షిణం చేస్తున్న సమయంలో ఆవిష్కృతమైన ఆ అద్భుత దృశ్యాన్ని ముల్లోకములలో ఉన్న సమస్త దేవతలు అందరూ వీక్షించి పులకింతలయ్యారు. చతుర్ముఖ బ్రహ్మదేవుడైతే, ఆహా, ఏమీ అపూర్వ ఘట్టం! ఇన్నాళ్లలో ఒక్కసారి కూడా ఇటువంటి దృశ్యం చూడలేదు, ఇంకా భవిష్యత్తులో కూడా ఇటువంటి దృశ్యం చూడలేనేమో అంటూ బ్రహ్మదేవుడు కూడా ఎంతో ఆనందపడిపోయాడు. మరియు ఇతర దేవతలు అందరూ కూడా ఆ గోవర్ధన పర్వతాన్ని చూసి, ఆహా, మేలిమి రంగులో అత్యద్భుతమైన ప్రకృతి పరవశంతో భక్తుల ఆధ్యాత్మిక చింతనతో ఎంత వైభవంగా వెలిగిపోతుంది. ఇన్నాళ్ళు ఈ గోవర్ధన పర్వతాన్ని మనం ఎందుకు గుర్తించలేదు అని దేవతలందరూ తమలో తాము మదనపడ్డారు. నందనవనంలో జరుగుతున్న ఈ గోవర్ధనగిరి పూజా కార్యక్రమం అంతా ఆ నోటా ఈ నోటా పడి చివరికి ఇంద్రుని దగ్గరకు చేరింది. ఇంద్రుడు ఒక్కసారిగా తను కూర్చున్న సింహాసనంలో నుండి ఒరిగాడు. వెంటనే ఇంద్రుడు ఒక్కసారిగా ఆగ్రహించి, ఇన్నాళ్లుగా నన్ను పూజించిన ఈ నందనవనంలో ప్రజలు ఇప్పుడు ఈ పర్వతంను పూజించడమేంటి? అసలు దీనికి కారణం ఎవరు? ఒకవేళ దీనికి కారణం ఎవరైనా సరే ఉపేక్షించేది లేదు అని ఇంద్రుడు గద్గాస్వరంతో గద్దించాడు.
ఇంద్రుడి ఆధీనంలో ఉన్న సాంవర్తక అనే పేరుగల మేఘాలు చాలా శక్తివంతమైనవి మరియు చాలా విలువైనవి కూడా. వీటిని ఎన్నాళ్లుగానూ ఇంద్రుడు తన సామ్రాజ్యమునందరి ఇనుప సంకెళ్లతో కట్టి బందీగా చేసుకున్నాడు. ఒక్కసారిగా నందనవనంలో జరుగుతున్న వృత్తాంతమంతా చూసిన ఇంద్రుడు ఎంతో ఆగ్రహానికి లోనై సాంవర్తక మేఘాలను సంకెళ్ల నుండి విడిచిపెట్టాలి అని నిర్ణయించుకున్నాడు. ఇన్నాళ్లుగా ఈ నందనవనంలో నన్ను పూజించి ఎంతో అతిథి మర్యాదలు చేసి ఎంతో గౌరవంగా చూసిన ఈ ప్రజలందరికీ నేను పెట్టిన భిక్షే కదా ఈ వర్షములు. వాళ్ళు తింటున్న ఆహారం కూడా లభించింది వర్షం పడటం వల్లనే కదా, పంటలు పండటం వల్లనే కదా వీళ్ళకి ఆహారం వచ్చింది. ఇంతటి మేలు చేసిన నన్ను అవమానించిన వీళ్లకి తగిన గుణపాఠం ఎలాగైనా చెప్పాలి. మీరు ఎడతెరిపి లేకుండా ఈ నందనవనంలో ఎవరిని ఉపేక్షించకుండా, అది ఎటువంటి వారైనా సరే లెక్క చేయకుండా కుండపుష్టిగా వానలు కురిపించండి.
ప్రశాంతంగా నిద్రపోయేందుకు నీంద్ యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే నీంద్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు నీంద్ యాప్లో మాత్రమే వినండి.
మీరు కురిపించే వానకి మొత్తం గ్రామమే మునిగిపోవాలి. పొండి, ఎడతెరపిలేని విధంగా వర్షం కురిపించండి. నేను పెట్టిన భిక్షని వీళ్లకి దూరం చేసి వీళ్ళు తప్పు వీళ్ళు తెలుసుకునే వరకు మీరు వాన కురిపిస్తూనే ఉండండి. నేను ఆజ్ఞ ఇచ్చే వరకు కూడా మీరు మీ పని చేస్తూనే ఉండాలి. సామర్థక మేఘాలని ఇంద్రుడు తనదైన శైలిలో తన చేతిని పైకి ఎత్తి గద్గస్వరంతో ఆదేశించాడు. ఈ వృత్తాంతమంతా శ్రీకృష్ణ పరమాత్మునికి ముందే తెలుసు. ఎలాగైనా సరే ఇంద్రుడి యొక్క అహంకారం కూకటి వేళ్లతో పెకలించాలి అనే ఉద్దేశంతో ఈసారి ఇంద్రయోగానికి బదులు గోవర్ధనగిరిని పూజించమన్నాడు. ఇంకా ఇంద్రుడిచ్చిన ఆదేశాలను అమలు చేయడానికి సామర్థక మేఘాలు సిద్ధమయ్యాయి. నల్లని రూపం సంతరించుకుని భూమిపైకి వచ్చాయి. ఆకాశం అంతా కూడా కారుచీకట్లు కమ్ముకుని మిట్ట మధ్యాహ్నం వేళ రాత్రి అయింది అన్న విధంగా తన మేఘాలతో ఆకాశమంతా నల్ల నల్లని మబ్బులతో ఒక్కసారిగా మారిపోయింది. ఇంకా సామర్థక మేఘాలు పనిని మొదలుపెట్టాయి. ఆకాశం నందలి పెద్ద పెద్ద శబ్దాలతో కూడిన ఉరుములతో చూస్తే కనుచూపు పోతుందా అన్నంత భారీ వెలుగులతో మెరుపులతో విరుచుకుపడుతున్నాయి. సూదిలాంటి మంచుగడ్డలు అయిన వడగళ్లతో బిరబిరా ఎడతెరిపిలేని శిలావర్షాన్ని కురిపించాయి మేఘాలు.
సుడిగాలి వేగంతో పడిన వడగళ్ల ధాటికి అక్కడున్న పంటలన్నీ నేలకి ఒరిగిపోయాయి. అక్కడున్న పెంకుటిల్లు సైతం ఈ పడిన వడగళ్ల ధాటికి చిల్లులు పడి టపటపా శబ్దాలు చేసుకుంటూ ఒక్కొక్కటిగా విరిగిపోతున్నాయి. క్రమక్రమంగా అక్కడ ఉన్న నివాస గృహాలు, పశువుల పాకలు అన్నీ కూడా నేలకి ఒరుగుతున్నాయి. నందనవనంలో ఉన్న గోపబాలురు తమ జీవనాధారమైన గోవులను రక్షించుకోవడానికి పరుగు పరుగున వెళ్ళి ఆ పశువుల పాకలో ఉన్న తమ గోవులన్నీ విడిపించుకోవడానికి ఎంతో శ్రమపడ్డారు. ఈ జరుగుతున్న విధ్వంసం అంతా చూస్తున్న శ్రీకృష్ణ పరమాత్ముడు గోపబాలురకి, నందనవనంలో ఉన్న ప్రజలందరికీ అండగా సాంవర్తక మేఘాలు సృష్టిస్తున్న ఈ విధ్వంసకాండకి ఎలాగైనా తగిన గుణపాఠం చెప్పాలి అన్న ఉద్దేశంతో శ్రీకృష్ణ భగవానుడు తనలో ఉన్న శక్తిని నందనవనంలో ప్రజలకు చూపించే అవకాశం వచ్చినట్లుగా భావించారు. ఈ ప్రజలను ఎలాగైనా సరే ఈ శిలావర్షం నుండి కాపాడ్డానికి ఒక్కసారిగా తన చిటికిన వేలుపై గోవర్ధన పర్వతాన్ని ఎత్తి ఒక గొడుగులా ఆ ప్రాంత ప్రజలందరికీ రక్షణగా నిలిచాడు. ఆ సమయంలో అక్కడ ఉన్న గోవులు, సమస్త జీవకోటి కూడా ఆ గోవర్ధన పర్వతం కిందకి చేరుకున్నాయి. ఎంత సమయం గడిచినా శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ పర్వతాన్ని ఎటువంటి కదలికలు లేకుండా, చెక్కు చెదరకుండా స్థిరంగా ఉంచాడు. గోవులు, గోపబాలురు, సమస్త జీవకోటి అందరూ కూడా సుఖంగా అక్కడే ఉన్నారు. ఇంత విధ్వంసం జరుగుతున్నా నందనవనంలో ప్రజలు ఎవరూ కూడా ఇదంతా నీవల్లే జరిగింది, మునుపు ఇంద్రయాగం చేసేవాళ్లం, అప్పుడు ఇటువంటి విపత్కర పరిస్థితులు ఏమీ రాలేదు అని ఏ ఒక్కరూ కూడా శ్రీకృష్ణ పరమాత్ముని ఎదురు తిరిగి అడగలేదు, ఎటువంటి నిందా వెయ్యలేదు. కారణం, మనకి ఏమి వచ్చినా ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు మనకి ఉన్నాడని ఆ నందనవనంలో ప్రజలందరికీ కూడా శ్రీకృష్ణ భగవానుడు నమ్మకం కల్పించాడు. ఈ విధంగా చూస్తూ చూస్తూ శ్రీకృష్ణ పరమాత్మ గోవర్ధన పర్వతాన్ని ఎత్తి ఏడు రాత్రులు గడిచిపోయాయి. ఏడు రోజులు శ్రీకృష్ణ పరమాత్ముడు తన చిటికిని వేలిపై ఎత్తిన గోవర్ధన పర్వతం అలాగే ఉంచాడు. కనీసం అంటే కనీసం కూడా చెక్కు చెదరకుండా, ఎటువంటి బెరుకు లేకుండా అదే స్థితప్రజ్ఞతో ఉన్నాడు. ఆ గోవర్ధన పర్వతం కింద ఉన్న ప్రజలందరూ కూడా ఆహారానికి కూడా ఎటువంటి లోటు లేకుండా, ఆకలి దప్పికలనేవి లేకుండా శ్రీకృష్ణ భగవానుడి దయ వల్ల అన్ని ఏర్పాట్లు ముందుగానే వాటంతటవే జరిగిపోయాయి. ఆ నందనవనంలో ఉన్న ప్రతి ఒక్క జీవకోటి ప్రాణులన్నీ కూడా ఈ గోవర్ధనగిరి కిందకు వచ్చి తమ ఆశ్రయాన్ని నిలుపుకున్నాయి.
ఏడు రోజుల పాటు ఈ గోవర్ధన పర్వతం కింద నివసించిన ఆ గోపబాలురు, గోవులు అన్నీ కూడా శ్రీకృష్ణ భగవాన్ని చూస్తూ, వివిధ గీతాలు ఆలపిస్తూ, స్తోత్రాలు పఠిస్తూ, ఆ గోవర్ధనగిరికి అర్పించిన ప్రసాదాన్ని స్వీకరిస్తూ, శ్రీకృష్ణ లీలలు తలుచుకుంటూ గోవర్ధనగిరి బయట ఎంతో భీకర వాతావరణం ఉన్న గోవర్ధన పర్వతం లోపల మాత్రం అందరూ కూడా ఎంతో సామరస్యంగా ఉండి పరమాత్మ గుణాన్ని అలవర్చుకుని సూక్ష్మజీవుల నుండి పెద్ద పెద్ద ఏనుగులు, అడవిదున్నలు, జింకలు, లేగదూడలు, మానవ మాత్రులు అందరూ ఇటువంటి చింత లేకుండా హాయిగా ఉన్నారు. ఈ విధంగా ప్రతి ఒక్క జీవరాశి కూడా గోవర్ధన పర్వతం కింద సురక్షితంగా ఉన్నాయి. ఏడు రోజులు గడిచాయి. ఎంతగానో ప్రయత్నించినను సాంవర్తక మేఘాలు వర్షించి అలసిపోయి నీరసపడిపోయి ఇంకా కుచించుకుపోతాయి అని భయపడి తిరిగి యథాస్థితిని చేరుకొని వర్షాన్ని విరమించుకుని వెళ్ళిపోయాయి. అంతటా శ్రీకృష్ణ పరమాత్ముని ఆదేశానుసారం పర్వతం కింది గోవులు, గోపబాలురు ఆశ్రయం పొందిన సమస్త జీవరాశుల అన్నీయూ కూడా ఒక్కొక్కటిగా బయటకు రావటం మొదలుపెట్టాయి. ఈ ఘటనను వీక్షించిన ముల్లోకముల్లోని దేవతలు శ్రీకృష్ణుడికి అక్కడి నుండే నమస్కారం గావించారు. ఓయి ధీరోదాత్తమా, ఇవే మా నమస్కారములు అని తమ మనసులోనే శ్రీకృష్ణ పరమాత్మునికి నమస్కారం చేసుకున్నారు. ఎక్కడెక్కడి వారు అక్కడికి చేరుకున్నారు. తదనంతరం శ్రీకృష్ణుడు చిటికెన వేలు మీద ఎత్తిన ఆ పర్వతాన్ని నెమ్మదిగా ఒకవైపు నుండి కిందకి దించుకుంటూ బయటికి వచ్చాడు. తర్వాత తన చిటికెని వేలికి ఉన్న దుమ్ము ధూళిని విదిల్చాడు. అప్పుడు ఒక్కసారిగా విశ్వమంతా కూడా శ్రీకృష్ణ భగవానుని చూసి జయజయధ్వానాలతో, వృక్షాలు పెద్ద పెద్ద గాలులతో, పక్షులు కిలకిల రావాలతో, గోవులు అంబా అంటూ, మార్జాలములు కూతలు కూస్తూ, వానరములు గంతులు వేస్తూ, గోపబాలురు కళ్లల్లో కన్నీళ్లు చెమరుస్తూ, ఓ దేవా, నీవే మమ్మల్ని రక్షించావు. నేడు నీవు లేనిదే మా జీవనగతి మొత్తం అంతర్ధానమయ్యేది. నీవు లేనిదే మేము లేము అంటూ కృతజ్ఞతాభావంతో నమస్కారములు చేశారు. ఈ విషయం తెలిసిన ఇంద్రుడు పశ్చాత్తాపడి భూలోకమునకు వచ్చి శ్రీకృష్ణుడి పాదములకు నమస్కరించాడు. శ్రీకృష్ణుడు ఇంద్రుడిని ఆప్యాయంగా కౌగిలించుకుని తన చేతిలో చేయి వేసి దగ్గరికి తీసుకున్నాడు. ఇంద్రుడు ఎంతో ఆనందపడి తన కన్నుల నుండి జారుతున్న ఆనంద బాష్పాలతో శ్రీకృష్ణుని చూసి, ఓ పరమాత్మ, గోవర్ధన గిరిధారి, నీవు నాలో నెలకొన్న అహంకార భావాన్ని మరియు నేనే ఈ నందనవనానికి భిక్ష పెట్టాను అని నాలో ఉన్న దురహంకార భావనను తొలగించావు. దయచేసి నన్ను క్షమించు. నీవు ఈ పర్వతాన్ని దాదాపు ఏడు రాత్రుల పాటు మీ చిటికెని వేలిపై ఎత్తి నాలో దాగి ఉన్న అహంకారాన్ని కూకటి వేలతో సహా సమూలంగా నిర్మూలించి నన్ను ధన్యాత్ముడు చేశావు.
నాకు నిజమైన జ్ఞానోదయం కల్పించావు. ఈ సృష్టిలో ఏది ఎవరికీ శాశ్వతం కాదు. అంతా పరమాత్మ ఆధీనమే. మనం చేసే పనులన్నీ కూడా ఆ పరమాత్మ నిర్వహించే సృష్టి ధర్మాలు. దానికి నేను అనే పదం ఏమాత్రం తగదు. అందరూ తోడ్పడి సహాయ సహకారాలు అందిస్తేనే ఏదైనా సాధ్యమవుతుందని మరొక్కసారి ఈ గోవర్ధనగిరి ఘటనతో నా కళ్ళు తెరిపించారు. నాకు ఇంక ఈ లోకమునందు ఏ పదవీ కూడా వద్దు. పదవులు ఎప్పుడూ ప్రజల శ్రేయస్సు కోసం పరిపాలించడానికి మాత్రమే తప్ప ఎన్నడూ మనకి అందించిన ప్రజల భవితవ్యాన్ని నిర్వీర్యం చేయడం కోసం కాదు. నేను ఇటువంటి పని చేయడం వలన ఈ పదవిని విడిచిపెడుతున్నాను. శ్రీకృష్ణ, నేను నా తప్పు తెలుసుకుని అనర్హుడిగా భావిస్తున్నాను. గోవర్ధన పర్వతాన్ని జయించి జీవరాశులన్నిటినీ రక్షించావు. నేను నిన్ను గోవులన్నిటికీ అధిపతిగా నియమించదల్చాను అని ఇంద్రుడు పలికాడు. ఇంద్రుడు చెప్పిన వాక్యానికి విశ్వమంతా కూడా ఒక్కసారిగా కాంతులు నెలకొని ప్రకృతి మొత్తం పరవశించి సమస్త జీవకోటి స్పందించే విధంగా, కోటి సూర్యుల నుండి వెలువడే ప్రభ వచ్చిన విధంగా భారీ కాంతులతో, పక్షుల కిలకిల రావాలతో, నెమలి నాట్యం, గోవుల మెడకి ఉన్న గంటలు గల్లు గల్లుమని శబ్దాలతో ఆ ప్రాంగణమంతా ఒక్కసారిగా మారిపోయింది. ఎంతలా అంటే ఈ జరుగుతున్నదంతా తెలిసిన ముల్లోకాల్లోని దేవతలందరూ కూడా హుటాహుటిన తమ స్థానాలను విడిచిపెట్టి గోవిందుడిని పట్టాభిషక్తుణ్ణి చేయడానికి శోభాయమానంగా గాజుల సవ్వడితో, గజ్జల శబ్దాలతో, ఆభరణాల దగదగలతో దేవతలందరూ ఒక్కరొక్కరుగా అక్కడికి చేరుకున్నారు. ఆ తర్వాత ఆ దేవతలందరూ కూడా ఇంద్రుని చూసి, ఇంద్రా, నీవు పైకి తెలపలేకపోయినా నీ లోపల నక్కి నక్కి ఉన్న అహంకార భావాన్ని ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఎప్పుడో గుర్తించాడు. దానికోసం సరైన సమయాన్ని వెచ్చించాడు. ఆ సమయం గోవర్ధనగిరి రూపంలో వచ్చింది. అందుకు నీకు ఒక పరీక్ష పెట్టాడు. ఈ క్రమంలో నీ శక్తియుక్తులను ఏ విధంగా వాడతావో అని ఆ పరమాత్ముడు క్షుణ్ణంగా పరిశీలించాడు. ఇన్నాళ్ళు నువ్వు ప్రజల శ్రేయస్సు కోసం వర్షిస్తూ ఉన్నావు అని ఈ నందనవన ప్రజలు నీకు ప్రతి ఏటా ఈ బృహత్తర ఇంద్రయాగాన్ని తలపెట్టేవారు. కాని నీవు ఒక్కటంటే ఒక్కసారి ఈ నందనవన ప్రజలు నిన్ను పూజించలేదు అనే అక్కసుతో ఇన్నాళ్లుగా వాళ్ళు చేసిన ఎన్నో యాగాలు, నీకు అర్పించిన నివేదనలు, వారు చేసిన మేలు మొత్తం మర్చిపోయి అహంకార భావంతో ఊగిపోయి నీ దగ్గర ఉన్న శక్తియుక్తులను విరోధంగా వాడావు. ఆ పరమాత్మకు అన్నీ తెలిసిన ఎడల నీకు తగిన గుణపాఠం చెప్పాలనే ఉద్దేశంతోనే గోవర్ధనగిరిని పూజించమని ఆదేశాలు ఇచ్చాడు. చివరికి నీ తప్పును తెలుసుకుని పశ్చాత్తాపడ్డావు.
కాబట్టి పశ్చాత్తాపాన్ని మించిన ప్రాయశ్చిత్తం మరొకటి లేదు. ఇంకా ఆలస్యం ఎందుకు? విశ్వం కూడా అంగీకారం తెలిపింది. మేం కూడా ఇక్కడికి చేరుకున్నాము. ఇక ఆ పరమాత్మకు నీవు ఇవ్వదలచిన బిరుదు ఏమిటి అని అడుగగా ఇంద్రుడు, మీ సమక్షంలో నేను ఈ పరమాత్ముని గోవిందుడు అని పిలవదలిచాను అన్నాడు. ఇది విన్న అక్కడి దేవతలందరూ కూడా గోవిందుడు గోవిందుడు అంటూ పిలుస్తూ జయజయధ్వానాలు చేస్తూ కృష్ణ భగవానుని చూస్తూ ఎంతో ఆప్యాయంగా మురిసిపోయారు. ఈ విధంగా శ్రీకృష్ణ పరమాత్ముడు గోవింద బిరుదాంకితుడయ్యాడు. ఈ అపూర్వమైన ఘట్టం గోవింద పట్టాభిషేకంగా కీర్తించబడింది. ఈ కథావృత్తాంతం యొక్క ఉద్దేశం, ఎవ్వరిలోనూ నేను నాది అనే అహంకార బుద్ధి ఎప్పటికీ పనికిరాదు. ఒకవేళ ఉంటే దానికి తగిన శాస్తి తప్పక జరిగి తీరుతుంది. పరమాత్మకు ఎవరిని ఎలా దారిలో పెట్టాలో తెలుసు. తన తప్పు తాను తెలుసుకుని మరొకసారి అటువంటి దాన్ని పునరావృతం చేయకుండా ఉండటమే నిజమైన పరిపక్వతకు నిదర్శనం.